అందరికీ హాయ్ అండి. చింతకాయలు మనం తినాలనుకున్నప్పుడు పెద్ద చెట్టు ఉండేదండి మా తాతల కాలం నుంచి. ఆ చెట్టు నుంచి మనం పైకెక్కి ఆ చింతకాయలు కొట్టి తినేవాళ్ళం అండి. అవి చాలా పుల్లగా ఉండేవి, ముగ్గునే కానీ చాలా పుల్లగా ఉండి అయినా తినేవాళ్ళం. బాగా ఎక్కడో సిటారు కొమ్మనే ఉండి అయ్యి పడిపోతామా లేదా అన్నట్టుగా ఎక్కేవాళ్ళం పైకి. ఈ వీడియోని కడదాకా చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికిద్దండి. సో ఏంటంటే చూడండి ఒకసారి లాగా చింత చెట్టు పోతండి ఇదంతానే స్వీట్ చింత అండి ఇది. చూసారు కదా, ఇదంతా పోతానండి. నార్మల్గా ఇది మనకి డార్ఫ్ వెరైటీ అండి, గ్రాఫ్టింగ్ చింత అండి. ఈ చింత స్పెషాలిటీ ఏంటంటే మన కింద నుంచి కాయలు కాస్తాయి కాబట్టి మనం కోసుకోవచ్చు హ్యాపీగానే. చెట్టు ముందు నుంచి కూడా ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ పూత చూసారు కదా, పూత చూపిస్తున్నాం, కాయ చూపించలేదు అనుకోద్దు. ఒకసారి వచ్చేయండి, కాయ కూడా మీకు పరిచయం చేస్తాను. చింతలో మీకు కాయచ్చినటువంటి చింత అండి ఇది, చూపిస్తాను. అయ్యయ్యో కింద ఇదండి గ్రాఫ్టింగ్ చేసినటువంటి చింతకి స్వీట్ చింతకాయ అండి ఇది. ఇది డార్ఫ్ వెరైటీ అండి ఇది. చూసారు కదా, పూత కాయలండి. ఇందులోనే ఈ చింతలోనే రెడ్ చింత వచ్చిందండి, అది కూడా అలా కాస్తుంది. ఇది స్వీట్ చింత అండి. తిని చూపిస్తాను మీకు. వందలో ఒక ఇరవై శాతం పులుపు ఉన్నా కానండి తీయనుంది, ఒక ఇరవై శాతం పులుపు ఉంది. అంటే నార్మల్ ఫుల్గా ముగ్గిన తర్వాత స్వీట్నెస్ వస్తుంది. అలాగే మన కొట్ల దగ్గర అదే మాల్స్లో కూడా అమ్ముతున్నారు కదా స్వీట్ చింతకాయ, ఇవేనండి స్వీట్ చింత అండి ఇది. మీరు కూడా ఇంట్రెస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసుకోండి. డార్ఫ్ వెరైటీలో చింతకాయలు కోసుకోండి. పెద్ద చెట్టు ఎక్కువ పని లేదు. రాబోయే రోజులు ఇంకా కొత్త కొత్త రకాలని మీ ముందుకు తీసుకురావడం జరిగింది మన కేకే రాజా నర్సరీ తరఫున. సో మన వీడియోలు కొన్ని కుటుంబ సభ్యులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో జాయిన్ అయిపోండి. సో అందరికీ కూడా thank you.